ఈరోజు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన జగద్గురుపీఠం రాజమహేంద్రవరానికి వచ్చిన పేషెంట్లకు, వాలంటీర్లకు కీర్తిశేషులు M. పాండురంగ విఠల్రావు గారి జ్ఞాపకార్థం శ్రీమతి డాక్టర్ ఏ హైమావతి గారు ఈరోజు అల్పాహారం ఏర్పాటు చేసినారు. మన ట్రస్ట్ సభ్యులు శ్రీ ఊట్ల వెంకట శేషగిరిరావు గారి అబ్బాయి శ్రీ చిరంజీవి ఊట్ల గీతఫణి అవినాష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భోజనంలో ఏర్పాటు చేసినారు. శ్రీ ఆదిరాజు చంద్రమోహన్ చెన్నై వా వాస్తవ్యులు వారి నాన్నగారి పేరున ఈరోజు భోజనంలో ఏర్పాటు చేసినారు. వీరందరికీ మాస్టర్ గారి ఆశీస్సులు. అల్పాహారం మరియు అన్నదానానికి విరాళములు ఇచ్చేవారు డిస్క్రిప్షన్లో ఉన్న నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయగలరు. ధన్యవాదములు.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దోషాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలసద్వడ్రోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరా కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మార్థనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరీ త్రైలోక్య రక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపః ఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మన ప్రసాదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
పూర్ణేశ్వరి ఉర్వీ సర్వజయేశ్వరి భగవతి మాతా కృపా సాగరి నారీ నీల సమాన కుంతలధరి నిత్యాన్నదానేశ్వరి సాక్షాన్మోక్షకరీ సదా శుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.